అక్రమ మద్యం అమ్మకాలను నిరోధించుటలో భాగంగా దర్శి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ కె శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దొనకొండ మండలములోని వెంకటపురం గ్రామంలో శుక్రవారం అక్రమంగా మద్యం విక్రయాలు చేస్తున్న శ్రీనివాసులు నుండి పన్నెండు మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఈ దాడులలో దర్శి excise S I Raghu Satyanarayana, head constable K Yedukondalu, కానిస్టేబుళ్లు షేక్ కాసిం పీరా, సాయిబాబు పాల్గొన్నారు. దర్శి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని ఐదు మండలాలలో అన్ని మద్యం షాపులలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం మద్యం అమ్మకాలు ఎంఆర్పీ రేటుకే అమ్మటం జరుగుతున్నాయన్నారు. గ్రామాలలో ఎవరైనా అక్రమ మద్యం అమ్మకాలు చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. గతంలో కురిచేడు మండలంలో బెల్టు షాపులు నిర్వహిస్తున్న వ్యక్తులపై కేసులు నమోదు చేయడం జరిగిందని, మరలా వారు అలాంటి నేరం చేయకుండా ఉండేందుకు కురిచేడు మండలలోని ఐదుగురు వ్యక్తులను ఈ రోజు కురిచేడు తహసీల్దార్ ముందు హాజరుపరిచి రెండు లక్షల పూచీకత్తుపై బైండోవర్ చేయడం జరిగిందని వారు తెలిపారు.
ఏదైతే అక్రమ మద్యం అమ్మకాలు ఉన్నాయో, బెల్ట్ షాపులు ఉన్నాయో వాటి మీద దాడులు చేసి కేసులు నమోదు చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో మాకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు కూడా దొనకొండ మండలం వెంకటాపురం అనే గ్రామంలో ఆ గ్రామానికి చెందిన శ్రీనివాస్ అనే వ్యక్తి మద్యం బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నాడనే సమాచారం మేరకు నేను మా సిబ్బందితో కలిసి దాడులు చేస్తే అతని దగ్గర ఒక పది వన్ ఎయిటీ ఎంఎల్ క్వార్టర్ సీసాలు దొరకడం జరిగింది. అవి అతని మీద కేసు నమోదు చేసి విచారణ చేస్తూ ఉన్నాం. ఈ విధంగా ఎవరైనా సరే అక్రమంగా బెల్ట్ షాపులు కానీ ఇంకేదైనా కార్యక్రమాలు, అక్రమ మద్యం సంబంధించిన కార్యక్రమాలు చేసినట్లయితే వారి మీద కఠినంగా చర్యలు తీసుకొని శిక్షించబడుతుందని తెలియజేస్తున్నాం.